హలో అందరికీ, welcome to my channel Santhoshraji recipes. చూసారా, బాగుంది కదా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. హోటల్ స్టైల్ టేస్ట్తో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని అండ్ కొన్ని మెంతుల్ని కూడా యాడ్ చేసుకొని బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఇలా మిక్సీ పట్టుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పైన నేను చూపించే కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోవాలి. దీనిని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఓవర్ నైట్ మొత్తం ఫార్మ్ రాత్రంతా పులవనివ్వండి పిండిని. పైన ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, బాగా పొంగింది పిండి అనేది, బాగా ఫార్మెంట్ అయిందనమాట. ఇప్పుడు మీకు కావాల్సినంత పిండిని తీసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకొని దోశలు వేసుకోవడమే. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆనియన్తో రబ్ చేయండి. ఇలా చేస్తే దో దోశ టేస్ట్ అండ్ కలర్ కూడా బాగా వస్తుందన్నమాట. వేయించిన ప్రతిసారి ఇలా ఆయిల్ వేసి కొంచెం ఆనియన్తో రబ్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని గరిటెతో దోశ వేసుకోండి. అంతేనండి. వేసుకొని మంచిగా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం తడి అంతా పోయిన తర్వాత పైన ఆయిల్ వేసుకొని బాగా దోరగా వేయించుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నారనుకోండి మెత్తగా వస్తుంది. అదే మీడియం లో ఫ్లేమ్లో కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుందని గుర్తుంచుకోండి. Thanks for watching. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ. టేస్ట్ మాత్రం అచ్చం హోటల్ స్టైల్ టేస్ట్లోనే ఉందండి.